చూడండి, ప్రభు వెళ్తున్నప్పుడు గ్రుడ్డివాడు నిరుత్సాహంతో బ్రతుకుతున్నాడు. అంటే లోకం కనపడదు అతనికి, మనుషులు కూడా కనపడరు కదా గుడ్డివాడికి. అతను బలహీనుడై ఉన్నప్పుడు దేవుడు వెళ్తున్నాడని తెలిసింది, యేసు ప్రభు అటు నుంచి వెళ్తున్నాడని తెలిసింది. ఎలా బిగ్గరగా కేకలేస్తున్నాడో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. దావీదు కుమారా నన్ను కరుణించు, దావీదు కుమారా నన్ను కరుణించు. యేసు ప్రభు వెనక్కి తిరిగి వచ్చే వరకు కూడా అతన్ని ప్రభుని పిలుస్తూనే ఉన్నాడు. ఏమని? దావీదు కుమారా యేసు ప్రభు నన్ను కరుణించు, దావీదు కుమార యేసయ్య నన్ను కరుణించు. బలమైన ప్రార్థన అండి అది. దేవునికి వినపడేటట్లు కేకలేస్తున్నాడు. చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉండా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నువ్వు అరవకు అరవద్దు అని చెప్పినా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నానా విధాలుగా అతను ఇబ్బంది పెడుతున్నా, అతను మాత్రం ఎవరేమనుకున్నా పర్వాలేదు, దేవుడు నా స్వరాన్ని వినాలి. ఎవరేమనుకున్నా పర్వాలేదు, దేవుడు నా స్వరాన్ని వినాలి అని. ఎందుకంటే అతనిలో ఉన్న సమస్య అంత గొప్పది. అతనికి అతనికి ఉన్న సమస్యను ఏ మానవుడు కూడా తీర్చలేడు, ఏ వ్యక్తి కూడా తీర్చలేడు. ఎందుకంటే గుడ్డివాడు, కనపడదు. ఎన్ని ఆపరేషన్లు చేసినా తనకి చూపు రాదు. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తనకి చూపు రాదు. ఎంతమంది అతని కోసం ట్రీట్మెంట్ ఇచ్చినా చూపు రాదు. కానీ చూపు రావాలంటే ఒకే ఒక్క వ్యక్తి పలకాలి, యేసుక్రీస్తు ప్రభువు. ఆయనకి చూపు రావాలి అంటే, ఆయనకి స్వస్థత కలగాలి అంటే ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు పలకాలి. ఆయన పలికే వరకు ఇతను అరుస్తూనే ఉండాలి, కేకలు పెడుతూనే ఉండాలి. దేవుడు సమాధానం ఇచ్చే వరకే మనకి ఓపిక ఉండదు. ప్రార్థనలో ఓ పది నిమిషాలు చేస్తాం, అసలు ఓపిక ఉండదు, ఉండదు, ఓపిక ఉండదు. మీ గోల్ ఏంటి? యేసు ప్రభు మీ మీ మొర్ర వినాలి, అంతే కదా. దేవుడు మీ మొర్ర వినాలి. ఆ గుడ్డివాడు నా మొర్రను దేవుడు వినాలి. ఎందుకంటే దగ్గరగా యేసయ్య ఇటే వెళుతున్నాడు, దగ్గరగానే వెళ్తున్నా, నా సమీపములోనే దేవుడు ఉన్నాడు. నేను కేక పెడితే పిలిచి అంత దూరంలోనే ప్రభు ఉన్నాడు. కాబట్టి నా మాట వినేవారికి, నా స్వరం వినేవారికి దేవుడు నేను పిలుస్తూనే ఉండాలి. ఆయనలో ఉన్న ఆయనలో ఉన్న అంటే ఆయన పలుకుతే, ఆయన పలుకుతే, ఆయన నా స్వరాన్ని వింటే, ఆయన పలుకుతే ఖచ్చితంగా నాకు స్వస్థత వస్తుంది. అది పట్టుదల ప్రార్థన. ఓపిక ఉండదు గుడికి రావటానికి, ఓపిక. ఎందుకమ్మా నామకార్థ క్రైస్తవులుగా జీవిస్తున్నారు? నాకు అర్థం కాదు. గుడికి వెళ్ళి లోనికి గుళ్ళోకి వెళ్ళి వచ్చేసినంత మాత్రాన ఏం పొందుకుంటున్నారు మీరు? నామకార్థ క్రైస్తవులు ఎక్కువైపోయారు ఈ లోకంలో. అమ్మా నాన్న క్రైస్తవులు కాబట్టి నేను కూడా క్రైస్తవుని. ఏదో గుడికి వెళ్ళి వచ్చేస్తే చాలు. గుడికి వెళ్ళిన నీవు దేవుని చేత గుర్తించబడుతున్నావా?
గుడికి వెళ్తున్న నీవు, గుళ్ళోకి వెళ్తున్న, చర్చిలోకి వెళ్తున్న నీవు దేవుని చేత గుర్తించబడుతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? దేవుడు ఎన్నిసార్లు నీతో మాట్లాడాలి? ఎన్నిసార్లు దేవుడు నీ జీవితంలో కార్యము చేయాలి? వినండి, ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు గుడికి వెళ్ళి వస్తున్న, చర్చికి వెళ్ళి వస్తున్నప్పుడు యేసయ్య నీతో ఎన్నిసార్లు మాట్లాడాడు? మాట్లాడాలి. వెళ్ళొస్తున్నప్పుడు నీ జీవితంలో మార్పు కలిగిందా? నీ బ్రతుకులో మార్పు కలిగిందా? ఫలిస్తూ ఉన్నావా? ఇదిగో విత్తనాలు, వాక్యం అనే విత్తనం నీ హృదయంలో నాటినప్పుడు ఆ విత్తనాలు నీ జీవితంలో ఫలించిన నూరంతలుగా ఫలింప దేవుడు ఫలించాడా? దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అంటే నేనేం చెప్తున్నానంటే, ఓర్పు లేని వాళ్ళు, సహనం లేని వాళ్ళు, ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి ఓర్పు కావాలి. కొంతమంది వస్తారు కౌన్సిలింగ్ కానీ, నేను చెబుతూనే ఉంటాను, నేను బోధిస్తూనే ఉంటాను, దెయ్యాలు పట్టిన వాళ్ళు అరిచినట్టు అరుస్తూ ఉంటారు. దేవుడు చెప్పే మాట ఏంటంటే వాళ్ళ బతుకుల్లోనే మార్పు రాదే అని. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? దేవుడు నా జీవితాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాడేమో, నా బ్రతుకును ఒకసారి దేవుడు గుర్తు చేస్తున్నాడేమో, నా పాత జీవితాన్ని ఒకసారి దేవుడు గుర్తు చేస్తున్నాడేమో, నా రోత జీవితాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడేమో, నా బలహీనతలను దేవుడు గుర్తు చేస్తున్నాడేమో, నేను ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చానో దేవుడు నన్ను నాకు గుర్తు చేస్తున్నాడేమో అని అని అనుకోరు. నీ జీవితంలో దేవుని కార్యాలను గుర్తించకపోతే, ఎన్నిసార్లు నువ్వు దేవుని మందిరానికి వస్తే ఏం ఉపయోగం? దేవుడు అద్భుతాలను గుర్తించకపోతే. ఎన్నిసార్లు గుడికి వస్తే ఏం ఉపయోగం? దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలను నువ్వు గుర్తించకపోతే. ప్రైస్తలో మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక ఆమె నా దగ్గర పర్సనల్గా వచ్చి మాట్లాడింది. అంటే ఒక చోట రెండు చోట్ల ప్రార్థన చేస్తాం మేము. వచ్చి ఆమె చెప్తుంది, అయ్యా పోయినసారి ఎన్నో సంవత్సరాల క్రితం మీరు ఇక్కడికి వచ్చారయ్యా, నేను మీరు వెళ్ళిపోతుంటే పరుగు పరుగును తీసుకొచ్చి నాకు ప్రార్థన చేయండి, కళ్ళు తిరుగుతుని కళ్ళు తిరిగి పడిపోతున్నానని మీ దగ్గరికి వచ్చి నేను ప్రార్థన చేయించుకున్నాను ఫాదర్ గారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మళ్ళీ నాకు కళ్ళు తిరగటం కానీ పడిపోవటం కానీ జరగలేదని చెప్పింది.
హల్లెలూయా.
గుర్తుపెట్టుకుని నేను వచ్చానని ఎవరో చెప్పారంటే, ఫాదర్ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయారండి అని చెప్తే, మరొకసారి ప్రా మరొక ప్లేస్లో ప్రార్థన జరుగుతుంటే ఆ ప్రదేశానికి వచ్చి ఆ వాక్యం చెప్తుంది, ఒకప్పుడు నేను బలహీనురాలుగా ఉన్నప్పుడు, లేదా కళ్ళు తిరిగి పడిపోతున్నప్పుడు, అసలు చాలా తల తిరుగుతున్నప్పుడు మీరు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళారండి, అప్పటి నుంచి నాకు స్వస్థత వచ్చిందండి అని ఆమె చెప్తుంది. దేవుడు చేసిన కార్యాలను మనం గుర్తించే వారంగా ఉండాలి. దేవుడు చేసిన అద్భుతాలను మనం గుర్తించేవారు. దేవునితోనూ సహవాసము చేయాలి.
ఈరోజు దేవుడి కార్యం చేస్తే తెల్లారి మర్చిపోతావు. దేవుడు ఎలా కార్యం చేస్తాడు నీకు? ఈరోజు దేవుడి కార్యం చేస్తే రెండు రోజులు మర్చిపోతావు. దేవుడు ఎలా కార్యం చేస్తాడు? ఈరోజు నీకు దేవుడు కార్యం చేస్తే రెండో రోజు నువ్వు మర్చిపోతావు. దేవుడు నీకు ఎలా కార్యం చే ఏడు నెలల్లో నువ్వెంత ప్రార్థన చేస్తావు ఒకసారి గుర్తుపెట్టుకో. ఈ ఏడు నెలల్లో దేవుని పాదాలు పట్టుకుని ఎంత కన్నీరు కార్చావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాం. ఒక అతన్ని, అయ్యా మాకు తెలిసిన వాళ్ళు పంపిస్తున్నాను, నువ్వు చూపించు అని చెప్తే అతను చూపిస్తూ ఉన్నాడు. హార్ట్కి చూపిస్తూ ఉంటే సరే మధ్యాహ్నం నేను వెళ్ళా. ఆయన అంటున్నాడు, చూపించి ఆయన XEVIAR FATHER గారు ప్రార్థన చేశాడు, ఈ రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చేస్తాయి. అంటే ఎవరో ఎవరు అనేది మాటలో మధ్యవర్తి ఏదో హాస్పిటల్లో చూపించయ్యా, అక్కడ ఉద్యోగం చేసే అతనికి నేను చెప్పాను. అతను అంటున్నాడు, చాలా సంతోషం అనిపించింది ఆయన మాటలు విని. ఫాదర్ గారు మీరు ప్రార్థన చేసిన తర్వాత ఇతనికి ఏముండదు. ఎవరు అనేది ఆయన ఎవరో హాస్పిటల్లో చూపించండి, ఒక అతను హాస్పిటల్లో పనిచే చూడు ఎంత విశ్వాసం అతనికి. వెళ్ళిన వాళ్ళకి మాకు ఎలా ఉందో తెలియదు కానీ చూపించే వ్యక్తి అంటున్నాడు, ఫాదర్ గారు ప్రార్థన చేసిన తర్వాత రిపోర్ట్లన్నీ నార్మల్గా వస్తాయి. ఫాదర్ గారు ప్రార్థన చేసిన తర్వాత రిపోర్ట్లన్నీ నార్మల్గా వస్తాయి అని చూడు. ఆయన ఎంత మంచి విశ్వాసం కలిగి, నా మీద కాదు, నా ప్రార్థన మీద, నా ప్రార్థన మీద. నేనెంతటి వాడిని ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయి ప్రార్థన మీద నమ్మకం, నా మీద కాదే, నా మీద కాదే, ప్రార్థన పైన నమ్మకం, ప్రార్థన పైన నమ్మకం. XEVIAR FATHER గారు ప్రార్థన చేసి పంపించిన తర్వాత రిపోర్ట్లు అన్నారు. నేను చాలాసార్లు గుర్తు చేసుకున్నా ఆయన మాటలు, ఆయన మాట్లాడే మాటలు. చూడు ఇతనికి ఎంత విశ్వాసం ప్రభా, ప్రార్థన మీద ఎంత విశ్వాసం ఉంది. వెళ్ళిన వెళ్ళిన వాళ్ళు చూసేవాళ్ళు, నేను మాది పక్కన పెడితే ఆయన మాట్లాడే మాటలు, ఫాదర్ గారు ప్రార్థన చేసి పంపిస్తే రిపోర్ట్లు నార్మల్గా వస్తాయండి, మీరు ఏం కంగారు పడకండి అని పదిసార్లు అన్నాడు ఆయన. నిజంగానే రిపోర్ట్లు నార్మల్గా వచ్చింది. ప్రైస్తలో అది విశ్వాసం, నమ్మకం. అందుకనే ఇతనిలో ఓర్పు ఎక్కువ, ఇతను ప్రార్థన పరుడు, ఇతను ఓర్పు ఎక్కువ ఉంది. దేవుడు పలికే వారికి పిలుస్తాడు ఇతను, దేవుడు సమాధానం ఇచ్చే వారికి పిలుస్తాడు ఇతను, దేవుడు బ్రతికించే వారికి పిలుస్తాడు ఇతను, దేవుడు తిరిగి వచ్చి మళ్ళీ అతను తాకే వారికి పిలుస్తాడు ఇతను. ఎవరితను? గుడ్డివాడు. అలాంటి ప్రార్థన నీలో ఉందా? అలాంటి ప్రార్థన నీలో ఉందా? ఎంతమంది తాయెత్తులు కట్టుకొచ్చారు ఈరోజు? ఎంతమంది నల్ల తాళ్ళు కట్టుకో కట్టుకొచ్చారు ఈరోజు? ఎంతమంది బాటిళ్ళు హృదయంలో దాచుకుని వచ్చారు? తాగుబోతులు, తాగుబోతులు.
నీ హృదయంలో బాట్లు ఉండి, నీ హృదయంలో ఇది తాగుతా తాగుబోతుతనం ఉండి దేవా నన్ను కరుణించండి, కరుణిస్తాడా? కరుణించడు. హృదయం అంతా భారంతో ఉన్నాడు గురుడివాడు. అందరూ చూడగలుగుతున్నారే, నేను చూడలేకపోతున్నాను. అందరికీ యేసయ్య స్వస్థతనిస్తున్నాడు, కానీ నాకు కళ్ళు లేవే వెళ్ళటానికి, కళ్ళు లేవే అతను అనుసరించటానికి, కళ్ళు లేవే ఆయన ఎక్కడున్నాడో తెలుసుకోవటానికి అనుకునే లోపు యేసయ్య ఆ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ప్రభు మాట ప్రభుని పిలుస్తున్నాడు, DAVEEDHU KUMARA YESAYYA నన్ను కరుణించు. వినే వారికి పిలవాలి దేవుడు, కరుణించే వారికి పిలవాలి, యేసయ్య నిన్ను తాకే వారికి పిలవాలి, నీ జీవితాన్ని నిలబెట్టే వారికి పిలవాలి, నీ బ్రతుకును బాగు చేసే వారికి పిలవాలి, ఇదిగో నీ జీవితం మారే వారికి యేసయ్యని పిలవాలి, నీ కుటుంబంలో కార్యాలు జరిగే వారికి యేసయ్యని పిలవాలి.